నా పేరు Kiran Kumar, PhD political science చేస్తున్నా. ప్రస్తుతం నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్న ఆల్ ఇండియా ఓబీసీ స్టూడెంట్స్ అసోసియేషన్కి గత 6 సంవత్సరాల నుంచి ఈ కులగణన మీద మా ఆర్గనైజేషన్ ఉద్యమిస్తుంది. వేరియస్ ఫామ్స్లో, అంటే ఒకటి పోస్ట్ కార్డ్స్ రాసే, అంటే ట్విట్టర్ స్టాము, అలాగే సత్యాగ్రహాలు, అలాగే నేషనల్ కన్వెన్షన్లు, మేము 3 నేషనల్ కన్వెన్షన్స్ చేసాం, ఇంటలెక్చువల్ మీటింగ్స్, ఇలా డిఫరెంట్ ఫామ్స్లో చేస్తున్నాం. ఈ 14వ తారీఖు, సెప్టెంబర్ 14వ తారీఖున మేము యూనివర్సిటీ ముందు ప్రధాన గేట్ ముందు మేము కులగణన కోసం సత్యాగ్రహ దీక్షని ఆ రోజు ఒకరోజు మేము చేస్తున్నాం. ఇదేంటంటే నేషనల్ కన్వెన్షన్లో మేము తీసుకున్న డిసిషన్ ప్రకారంగా వేరియస్ యూనివర్సిటీస్లో ఈ సత్యాగ్రహ దీక్షల్ని పెడుతున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సత్యాగ్రహ అన్నది మనం చూసినట్లయితే మనకు చాలా సత్యాగ్రహాలు జరిగి ఉన్నాయి. హిస్టరీలో కూడా చూసినట్లయితే మహాడ్ సత్యాగ్రహం కానివ్వండి, లేకపోతే వైకం సత్యాగ్రహ కానివ్వండి, లేకపోతే ఉప్పు సత్యాగ్రహ చేసే దాంట్లో ఇందులో ఏంటంటే సత్యాన్ని అన్వేషిస్తాం అనమాట. సత్యం ఏంటి, ట్రూత్ ఏంటి, ఈ కులగణన కోసం ఎందుకు కావాలి? ఎందుకంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా కులగణనకు వ్యతిరేకంగా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి కాబట్టి ఈరోజు the print లాంటి మ్యాగజైన్స్లో కూడా వీళ్ళు రాయడము ఎందుకు చేయాలి, వీళ్ళ కులతత్వాన్ని పెంచుతుంది, ఈ సమాజాన్ని వేరు చేస్తుంది, హిందూ సమాజాన్ని వేరు చేస్తుంది అన్న ప్రధానమైన ఇల్లాజికల్ స్టేట్మెంట్స్, ఆర్గ్యుమెంట్స్ తీసుకుని వచ్చి కులగణనకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు, రాస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఏంటి సత్యం, ఈ కులగణన ఎందుకు ఇంపార్టెంట్, దీంట్లో ఉన్న ట్రూత్ ఏంటి, దీంట్లో నీడ్ ఏంటి, ఈ ఫ్యాక్ట్స్ ఎందుకు అవసరం, ఈ డేటా ఎందుకు అవసరం, ఇలాంటి ఉద్దేశంతో యూత్కు స్పెషల్గా యూత్కు తెలియజేయడానికి ఈ సత్యాగ్రహ దీక్ష అన్నది యూనివర్సిటీ ప్రధాన గేట్ దగ్గర చేస్తున్నాం. దీంట్లో సుమారు వేరియస్ యూనివర్సిటీస్ నుంచి తో పాటు వేరే స్టేట్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కూడా ఈ సత్యాగ్రహ దీక్షలో పాల్గొంటారు. దీనికి విద్యార్థులు తర్వాత యూత్ భారీ ఎత్తున వచ్చి ఈ సత్యాగ్రహ దీక్షని విజయవంతం చేయాలనేసి, కులగణన ఎందుకు అవసరం, ఈ కులగణన వల్ల ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటే ఎలా ఎంపవర్ అవ్వచ్చు అన్న దాని మీద ఈ దీక్షలో పాల్గొని అందులో తెలియజేయడం జరుగుతుంది.